నమస్తే, welcome to 3T TV news. Nagar Kurnool జిల్లా కల్వకుర్తి పట్టణంలోని జేపీ నగర్ వెళ్లే దారిలో కోదాడ నుంచి మహారాష్ట్ర వెళ్లే లైన్ మెన్ లారీ జేపీ నగర్ నుంచి వస్తుండగా ఎదురు నడగ్గా లారీ ఎదురవడంతో అదుపు తప్పి ఎక్కడ వెళ్లాలో తెలియక లోయలో పడిపోయిన లారీ అదృష్టవశాత్తు డ్రైవర్ సుబాన్ కు అక్కడక్కడ స్వల్ప గాయాలు. ఈ సంఘటన పైన వివరాలు తెలియాల్సి ఉంది.
नहीं, 1.5 महीने क्या, थोड़ी गाड़ी अच्छी स्पीड बात है। अच्छी आने के बाद एक बार राइट आया, ये कंट्रोल हुआ नहीं, गाड़ी फुल राइट आ रही है। वो सीधा चला गया अभी। कैसा बाहर पड़े गैस पड़े पुट्टा कर ले, गैस लीक हुआ खाली होता। కెమికల్.
ఏ ఊరు నుంచి వస్తుంది బండి ఇది?
కోదాడ.
కోదాడ నుంచి వస్తుందా? మరి ఎట్లా అయింది అంటే?
ఎదురు బండి ఆపోజిట్ వచ్చిందంట. అది నిద్ర మొత్తం వచ్చింది అనుకుంటా, సడన్గా వచ్చేసింది రైట్కి. నాకేం చేయాలో అర్థం కాక
నువ్వు ఇక్కడ నూకేసినావు.
రైట్ ఫుల్ రైట్కి వచ్చా, కంట్రోల్ అవ్వలే ఇంకా బండి.
ఏం పేరు మీ పేరు?
సుబాని.
సుబాని.
ఏం వీడియో చేస్తా?
పేపర్ వాళ్ళం.
बाजू में बैठ जाना भैया, देख लेना यहाँ कोई चीजें नहीं।